హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఇవి శంకు పువ్వుల మొక్కలండి. ఇవి 2 కలర్స్, లైట్ పింక్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి, 2 కలర్స్ 3 టబ్స్లో అయితే ఉన్నాయి. చాలా పువ్వులు పూసేవండి ఇవి. ఇదేంటంటే పురుగు పట్టినట్టు అయిపోయిందండి, బూజు తెగులు అంటారు కదా, మిల్లీ బగ్స్ అలా పట్టేసింది. ఇంకెందుకులే ఇవి తీసేద్దామని చెప్పి నేను కూడా అలా వదిలేశాను. చూడండి ఎన్ని సీడ్స్ ఫామ్ అయిపోయాయో, చాలా చాలా పువ్వులు పూసింది ఈ చెట్లు అయితే. ఇంకా ఇదొక కలర్ అండి, ఇది డార్క్ బ్లూ కలర్ అండి అసలు యాక్చువల్గా ఈ శంకుపూల కలర్ అయితే, కానీ వీడియోలో మాత్రం పర్పుల్ కలర్లో కనిపిస్తుంది. ఇది ఆ చిన్న బకెట్లో ఉందండి, ఇది కూడా రీపోటింగ్ చెయ్యాలి నేను. అయితే ఈ టబ్స్లో ఉన్న మొక్కలైతే తీసేసానండి. అసలు వీడియో తీస్తాను అనుకోలేదు, అలా మేడ మీదకి వచ్చి సడన్గా ఈ పని చేశాను. నేను ఒక్కదాన్నే, మా వారు కూడా రాలేదు మేడ మీదకి. ఇంకా నేను ఇది చేద్దాము, మొక్కలన్నీ పాడైపోయాయి కదా అని చెప్పి ఈ పని అయితే ఈరోజు చేస్తున్నానండి. చూడండి ఎలా అయిపోయిందో. అలా మిల్లీ బగ్స్, బూజు ఇవన్నీ పట్టేసాయండి. ఆ మొక్కలైతే తీసేసి ఆ టబ్స్లో ఉన్న మట్టి అంతా వంపేసానండి. చాలా మంచి మట్టే ఇది, ఎరువు అన్నీ కలిపిన మట్టే ఇది. ఇదైతే తీసేసి గడ్డి అన్నీ ఏ ఉన్నా తీసేసాను. ఇందులోనైతే కొంచెం ఆవు ఎరువు, నీమ్ పొడి అండి, అది వేపపిండి కలుపుతున్నాను ఇందులోని. అలాగే కిచెన్ వేస్టేజ్ కొద్దిగా ఉంటే అది కూడా కలిపేస్తున్నానండి. ఇవన్నీ కలిపి ఈ మట్టిలోని వేసి బాగా కలిపి ఇప్పుడు రీపోటింగ్ అయితే చెయ్యాలండి. ఎప్పుడు కూడా రీపోర్ట్ ఏ మొక్క చేసినానండి క్లైమేట్ చల్లగా ఉండేటప్పుడే చెయ్యాలండి. ఎండగా ఉండేటప్పుడు మొక్కలు రీపోటింగ్ చేస్తే చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందుకే వాతావరణం చల్లగా ఉండేటప్పుడే మనం చెయ్యాలండి ఏ మొక్కలైనా రీపోటింగ్. అది కూడా ఈవినింగ్ చేస్తే చాలా మంచిదండి. మార్నింగ్ ఈరోజు కొంచెం చల్లగా ఉందని చెప్పి మార్నింగ్ అయితే నేను చేస్తున్నాను రీపోటింగ్. ఒకవేళ మార్నింగ్ ఎండలో మీరు చేసినా సరే మొక్కలు వేసిన తర్వాత ఈ టబ్స్ అయితే నీడలో పెట్టాలి. ఏదైనా షేడ్ కింద పెడితే చక్కగా ఒక 3 డేస్ కొంచెం నీడలో పెట్టామనుకోండి టబ్స్ తీసుకెళ్ళి, మొక్కలు చాలా ఈజీగా బతుకుతాయండి. ఎండలో పెట్టేసామంటే చనిపోతాయి. చూసారా, ఈ మొక్క అయితే నేను ఒకటే వేస్తున్నానండి. ఒక ఈ వెడల్పు 100 రూపీస్ టబ్ ఉంది కదా, ఈ 3 కలర్స్ మొక్కలు ఒక్కొక్కటే వేస్తున్నాను. ఇది వరకు తెలియక ఒక చిన్న టబ్లోని ఎక్కువ సీడ్స్ వేసేదాన్ని. అవేంటంటే ఎక్కువ మొక్కలు అయిపోయి అలా బూజు పెట్టినట్టు అయిపోయిందండి. కాకపోతే చాలా బాగా పువ్వులైతే వచ్చాయి. ఆ బూజు పట్టిందని ఇంకా నేను అలా వదిలేసాను, అది ఎక్కువైపోయండి. అందుకని అవి తీసేసాను మొక్కలైతే. ఇందులోని కొన్ని సీడ్స్ అయితే తీసానండి. వైట్ కలర్ సీడ్స్, అలాగే లైట్ పింక్ కలర్ సీడ్స్ అయితే కొన్ని తీసాను. అవి ఆ 2 కలర్ సీడ్స్ అయితే ఒక చిన్న టబ్లో వేస్తున్నానండి. ఇవి మొక్కలు వచ్చిన తర్వాత రీపోటింగ్ చేద్దామని చెప్పి వేస్తున్నాను సీడ్స్. కొంచెం ఒక 15 వరకు వేసినట్టున్నానండి సీడ్స్. ఇవి తొందరగా వచ్చేస్తాయండి మొక్కలైతే, జర్మినేషన్ చాలా ఈజీగా అవుతాయి. శంకుపూలు మొక్కలైతే ఒక 4 డేస్కి అలా వచ్చేస్తాయండి. ఆ తర్వాత అందులోని మొక్కలు వచ్చిన తర్వాత ఆ 2 కలర్స్ మొక్కలు అయితే ఇందులో వేస్తాను ఒక్కొక్క మొక్క. ఇప్పుడు వాతావరణము చల్లగా ఉంటుంది కదండి, చిన్న చిన్న చినుకులు అవి పడుతున్నాయి కదా, అందుకని చెప్పి నేను డైరెక్ట్ సన్లోనే పెట్టేస్తున్నాను, ఎండ ఎక్కువగా ఉండట్లేదని చెప్పి. అదే ఎండలు ఎక్కువ ఉంటే మాత్రం ఏదైనా షేడ్ కింద అయితే పెట్టాలి. ఒక 15 డేస్ కల్లా ఇలా చూడండి ఎంత మొక్క అయిపోయిందో. చాలా స్పీడ్గా గ్రో అయిపోద్దండి మొక్క అయితే, శంకుపూల మొక్క అయితే. ఇక్కడైతే పెట్టాను, కానీ ఇక్కడ నుంచి ప్లేస్ మార్చేద్దామని చెప్పి తీసేస్తున్నానండి. ఇక్కడ నుంచి ఈ టబ్బు వేరే దగ్గర పెడితే మనం తాళ్ళు కట్టుకోవడానికి అవుతుందని చెప్పి ఈ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తున్నాను. పువ్వులు అయితే తీసేస్తున్నాను, చాలా ఎక్కువ వస్తున్నాయండి ఈ ఫ్లవర్స్. వాటర్లో మరిగించుకొని ఆ వాటర్ తాగితే చాలా హెల్త్కి చాలా మంచిదని కొన్ని వీడియోస్లో చూశానండి. ట్రై చేయలేదు నేను. ఆ వాటర్ మరిగించుకొని ఈ పువ్వుల్ని మరిగించుకొని తాగుదాం అనుకుంటున్నాను, ఇంకా ట్రై చేయలేదు. చాలా మంచిదంట కదండి, హెల్త్ బెనిఫిట్స్ అవి చాలా ఎక్కువ ఉంటాయట ఈ వాటర్లోనే. చూడండి ఎంత బాగున్నాయి కదా ఈ పువ్వులు.
ఇదిగోటండి విత్తనాలు వేసాను కదా, అవి చూడండి అన్నీ ఎన్ని విత్తనాలు వేసానో అన్నీ కూడా జర్మినేషన్ అయ్యాయి. అయితే ఇవి కూడా ఆ టబ్లో వేసాం కదా, అందులోనే రీపాట్ చేసేస్తున్నామండి. ఇదిగోటండి ఈ పాట్ అయితే ఒక స్టాండ్ మీద పెట్టాము. ఈ టబ్ తీసుకెళ్ళి చూడండి ఎంత గడ్డి, కలుపు మొక్కలు అలా ఏవో ఒకటి మొక్కలు వస్తూనే ఉంటాయండి. మనం ఎప్పటికప్పుడు ఈ కలుపు తీస్తూనే ఉండాలి, లేకపోతే చాలా ఎక్కువ పెరిగిపోతాయండి ఈ గడ్డి అయితే. అందుకని ఈ గడ్డి అంతా మనం ఎప్పటికప్పుడు తీస్తూనే ఉండాలి, తీస్తూనే ఉండాలండి. అదే మనకి ఎక్కువ పని ఉంటుంది కదా. తర్వాత ఆ మొక్కలన్నీ ఇందులో వేసేస్తున్నామండి. ఎందుకంటే ఫ్లవర్స్ వచ్చిందాకా వెయిట్ చేయడం ఎందుకని చెప్పి వేసేస్తున్నాము. ఎలాగా తాళ్ళు సపోర్ట్ ఇవ్వాలి కదా, ఆ మొక్క పెరిగిపోతుందండి. ఆ పర్పుల్ కలర్ ఉంది కదా, బ్లూ కలరు శంకుపూలు, ఆ మొక్క పెరిగిపోతుంది కదా అని చెప్పి వేసాము. పువ్వులు వచ్చిన తర్వాత అప్పుడు కొన్ని మొక్కలు అయితే తీసేయాలి. తర్వాత ఆవు ఎరువు కొంచెం వేస్తున్నామండి. కిచెన్ కంపోస్ట్ కూడా వేయచ్చు. ఆ మట్టి కొంచెం తీసి కిచెన్ కంపోస్టు వేసి మట్టి కప్పేయచ్చండి. మా దగ్గర ఆవు ఎరువు ఉంది, అది వేస్తున్నాము. ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మాత్రం ఆ 2 కలర్స్ ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మాత్రం కొన్ని మొక్కలైతే తీసేస్తామండి. ఇప్పుడు ఈ కొబ్బరి తాళ్ళు ఉన్నాయి కదా, వాటితోటి కడుతున్నామండి పందిరిలాగా. ఈ టబ్బు చుట్టూరు ఒక రౌండ్ చుట్టి అక్కడ కట్టిన తర్వాత పైకి కట్టాలండి. పైకి మనకి తాళ్ళు ఏవో ఉంటాయి కదా, ఆ పాదులు ఎక్కించుకోవడానికి పైన తాళ్ళు ఏవో ఉంటాయి కదా, ఆ తాళ్ళకైతే మేము కట్టేస్తున్నాము. 4 వైపులు కట్టామండి, 4 తాళ్ళు అయితే కట్టాం పైకి. ఎందుకంటే 3 మొక్కలు కదా, అందుకని చెప్పి ఇలా 4 వైపులా కట్టాము. మొక్కలు పెరిగిన తర్వాత ఈ తాళ్ళకి సపోర్ట్ ఇస్తానండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది, చాలా ఎక్కువ పువ్వులు పూస్తాయండి. ఇవి క్రీపర్స్ కదా, మనం తాళ్ళకి అలా చుట్టేసామనుకోండి చక్కగా పాకుతుంది పైకి, అప్పుడు చాలా పువ్వులు పూస్తాయండి. అసలు ఇవి కలర్ బ్లూ కలర్ చూడండి, వీడియోలో ఎలా కనిపిస్తుంది చూడండి, వీడియోలో చూడండి పర్పుల్ కలర్లా కనిపిస్తుంది.
ఇవి చుట్టకుండా ఉంచండి, ఇవి తీసేస్తాం కదా కొన్ని ఫ్లవర్స్ వచ్చిన తర్వాత.
ఓకే, అలా ఉంచుదాం.
ఇవి కొన్ని తీసేస్తే అప్పుడు మిగతా చుడతాం.
అలా ఉంచుదాం.
అన్నీ చుట్టేస్తే మళ్ళీ కట్ చేయడం కష్టమైపోద్ది. ఇవి ఫ్లవర్స్ లైట్ పింక్ ఒకటి ఉంది, వైట్ ఒకటి ఉంది. ఇవి 2 కలర్స్ ఉన్నాయి కదండి. ఇవి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఈ తాడుకి చుట్టొచ్చు. తాడుకి ఇలా పెడితే చక్కగా పైకి క్రీపర్ కదా, చాలా ఫాస్ట్గా పైకి పాకుతుంది ఇది. అందుకని చెప్పి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఇవి కొన్ని ఉంచి కొన్ని తీసేస్తాం, ఎక్కువైపోతాయి కదా, ఇన్ని చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకనే దీనికి పెట్టట్లేదు తాడుకి. ఈ వాడిపోయిన ఫ్లవర్స్ ఇలాంటివన్నీ తీసేయాలండి, ఇలాంటివి తీసేయాలి. ఎందుకంటే సీడ్స్ ఫామ్ అయిపోతాయి, సీడ్స్ తయారైపోతాయి. అందుకని చెప్పి తీసేయాలి. మనకి సీడ్స్ కావాలంటే ఈ ఫ్లవర్స్ ఉంచేయాలి. మనకి సీడ్స్ అక్కర్లేదు అనుకుంటే మాత్రం ఈ పువ్వులు ఎప్పటికప్పుడు తెంపేయాలి, ఎప్పటికప్పుడు కోసేయాలి పువ్వులైతే. వాడిన పువ్వులు ఏమైనా ఉన్నా తీసేయాలండి, ఎందుకంటే సీడ్స్ ఎక్కువైపోతే పువ్వులు రావు. ఇదిగో ఇది కొంచెం డ్రై అయ్యాక తెంపుతాను. ఇవన్నీ కొన్ని సీడ్స్ తయారైపోయాయి. పువ్వులు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి, లేకపోతే సీడ్స్ ఎక్కువైపోతే ఫ్లవర్స్ తగ్గిపోతాయి. తడిగా ఉంది అందుకని వాటర్ వేయట్లేదు. వాటరింగ్ నిన్న వర్షం పడింది నైట్, అందుకని ఈరోజు వాటరింగ్ అయితే చెయ్యట్లేదు ఈ మొక్కకి. ఇది మరుసటి రోజు తీసిన వీడియో అండి. ఒక మొక్కకైతే వైట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి, ఇంకా లైట్ పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే రావాలండి. అది కూడా వచ్చిన తర్వాత ఒక వైట్ కలర్ మొక్క ఒకటి, లైట్ పింక్ కలర్ మొక్క ఒకటి ఉంచి మిగతావన్నీ తీసేస్తాను. అప్పుడు 3 కలర్స్ ఉంటాయి కదా, బ్లూ కలర్ ఒక మొక్క, వైట్ కలర్ ఒక మొక్క, లైట్ పింక్ కలర్ ఒక మొక్క, ఈ 3 మొక్కలే ఉంచి మిగతావన్నీ తీసేస్తానండి. మేమైతే ఇలా రీపాటింగ్ చేసామండి శంకుపూల మొక్కలను అయితే. అలాగే పందిరైతే ఇలా మేము కట్టాము. చాలా ఈ మొక్కలన్నీ పెరిగిన తర్వాత చాలా చాలా అందంగా ఉంటాయండి, చాలా ఎక్కువ పువ్వులు పూస్తాయి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.